నీ జీవితంలో ఎందుకు ఓడిపోతున్నావో అని బాధపడకు, టైం వేస్ట్. గెలవడానికి తప్పుడు అడుగులు వేయకు, యూజ్లెస్. కానీ ఎందుకు ఓడిపోతున్నావో అనే దానికి కారణాలు వెతుకు, అన్వేషించు, తప్పులు తెలుసుకో. ఏదో ఒక రోజు గెలుస్తావు. కానీ నువ్వు వేసే అడుగుల్లో కాకులు ఎక్కువ, గాడిద కథలా అరుస్తూనే ఉంటాయి. విర్రవీగేవాని విర్రవీగనివు, హేళన చేసేవాని హేళన చెయ్యనివు, అవమానించేవాడిని అవమానించనివు. కానీ వాగిన ప్రతి ఒక్క నోరు ముయ్యాలంటే నువ్వు వేసే ప్రతి ఒక్క అడుగు చాలా గొప్పగా, బలంగా, ధైర్యంగా ఉండాలి. చదువు పూర్తి చెయ్యాలి, ఉద్యోగం సంపాదించుకోవాలి అనుకునే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి చెప్తున్నా, నువ్వు మొదటి క్లాస్ నుండి ప్రతి ఒక్క అక్షరాన్ని, ప్రతి పదాన్ని, ప్రతి వాక్యాన్ని, ప్రతి పేరాను, ప్రతి పాఠాన్ని, ప్రతి ఒక్క సబ్జెక్ట్ని చదువుకొని, నేర్చుకొని, రివిజన్ చేసుకుంటూ చదువు పూర్తయ్యే వరకు, ఉద్యోగం వచ్చేంత వరకు లేదా ఉద్యోగం పొందడానికి ఏజ్ బార్ అయ్యేంత వరకు కంటిన్యూగా చదివితే విజయం నిన్ను విడిచి ఎక్కడికి పోతుంది? అలాగే నువ్వు చదువు పూర్తి చేయాలన్నా, ఉద్యోగం సాధించాలన్నా నీ మనసులో చదువు గురించిన ఆలోచనలు, ఉద్యోగ లక్ష్య సాధనతో ముందుకెళ్తే నీ మనసులో ఏ చిన్న వెంట్రుకంత కూడా అబ్బాయి మనసులో అమ్మాయి గురించిన ఆలోచనలు, అమ్మాయి మనసులో అబ్బాయి గురించిన ఆలోచనలు ఉండకుండా, నీ మనసులో ఏ చిన్న ఎంజాయ్కి కూడా తావు ఇవ్వకుండా నీ బుర్రకు మాత్రమే పని పెట్టగలిగి చదివితే, చదువు పూర్తయి ఉద్యోగం పొందే వరకు బ్రహ్మచర్యం పాటిస్తే, నిన్ను కనడానికి ప్రాణం పణంగా పెట్టి నిన్ను కన్న తల్లి రుణం, నిన్ను పెంచి పెద్ద చేసిన నీ నాన్న రుణం తీర్చుకోగలవు.
మా నాన్న చెప్పింది అక్షరాల సత్యం అంతే కదా. మనలాంటి students elementary, high school, inter, degree, PG స్థాయి వరకు సిలబస్ను మరియు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం చదవకపోవడం మరియు చదువుతున్నప్పుడు మనసు చెప్పే ప్రతి తప్పుడు ఆలోచనలను బానిస కావడం వల్లే కదా మనం స్టూడెంట్స్ జీవితం నాశనం అవుతుంది.